హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో కాకరకాయ నిల్వ పచ్చడిని ఎలా పెట్టాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో కనుక పచ్చడి పెట్టినట్లయితే కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చడి విధానాన్ని చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ కాకరకాయలను మీడియం సైజులో ఉన్నవి తీసుకోవాలి. వీటిని ఈ విధంగా రౌండ్గా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని వన్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ బౌల్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి పావు కేజీ వరకు ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయలను కొన్ని కొన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగతావి కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా చింతపండును నానబెట్టుకొని ఇలా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే తాలింపు వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పది పన్నెండు వరకు వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్టును వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. చింతపండు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసుకోవాలి. హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. టేస్ట్ చేశాక తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు మొత్తం వేసి కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి వన్ డే అంతా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి చూడండి పచ్చడి ఎలా ఊరిందో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya pachadi రెడీ అయినట్లే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.